ఇది జాదుయి పిటారా కిట్ అని సార్. ఈ బాక్స్ మొత్తం ఈ అన్ని play items, play and study items, concepts build చేయడానికి మన అన్ని ప్రైమరీ స్కూల్స్లో ఇది ఇచ్చాం సార్. ఇది for first time in the country మనం.
దేశంలోనే ప్రప్రథమంగా పన్నెండు వేల పాఠశాలలకి అంటే విద్యార్థులు ఉపాధ్యాయుడు చురుగ్గా విద్యార్థులు సభ్యులుగా ఉండకుండా విద్యార్థులు కూడా ఆహ్లాదకరంగా చేయడానికి మన తాలూకా సార్ లోకేష్ సార్ తాలూకా ప్రోత్సాహంతో, అలాగే మన పన్నెండు సమగ్ర శిక్ష సహకారంతో పన్నెండు వేల పాఠశాలకి అరవై రెండు రకాలైనటువంటి టీఎల్ఎం అందించారు సార్. విద్యార్థులు స్వయంగా అభ్యసించే విధంగా వాళ్ళు.
ఇప్పుడు మీ మీరు ఏంటి ఇక్కడ ఏ టీచరు?
నేను teacher, government teacher sir,
ఏం టీచరు, ఏ subject?
mathematics sir, mathematics.
Mathematics. Okay.
అయితే ఈ పిల్లలకి అంటే మనముతో పాటుగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా విద్యా విధానం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా తరగతి కేవలం వన్ వేలో వెళ్లకుండా బట్టి స్మృతి అనేది లేకుండా వాళ్ళకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరడానికి ఆహ్లాదంగా ఉండే విధంగా ఇందులో ఉన్నటువంటి మెటీరియల్ అనేది దేశంలోనే మొదటిసారిగా మన రాష్ట్రంలో ఇది అమలైంది సార్. అరవై రెండు పాఠశాలకి అంటే అరవై రెండు రకాల మెటీరియల్ ఉన్నాయి ఇందులో. పన్నెండు వేల పాఠశాలకి సమగ్ర శిక్ష ద్వారా సార్ ఎక్కువతోనే ఇవ్వడం జరిగింది సార్.
అంటే అరవై రెండు ఐటమ్స్ పన్నెండు వేల స్కూల్స్ సార్, ఏడు ఐటమ్స్ ముప్పై ఎనిమిది వేల స్కూల్స్ అట్లా చేసాం.
నిజంగా జాదుయి ముప్పై స్కూల్స్. Thank you very much.
Good. ఇవన్నీ
బాగా చదువుతున్నారా?
ఈ ఐటమ్ కూడా విద్యార్థులు ఒక సామర్థ్యం పెంచుతారు సార్. పిల్లల చిన్న మ్యాజిక్ ఐటమ్స్ కానీ, అలాగే విద్యా విధానం కానీ, అక్షర బోధన కానీ, అంకెల బోధన కానీ, అలాగే వీటిలో ఉన్నటువంటి వాళ్ళ హస్తకళ నైపుణ్యాలు కానీ, అంటే తరగతి గదిలో పిల్లలు కేవలం చదువు అనేటువంటి బోరు పట్టకుండా వారికి ఆహ్లాదకరమైన అంశాల్లో ప్రతి విద్యార్థి ఇన్వాల్వ్ అయ్యే విధంగా
ఏంటి పిల్లలు ఇవన్నీ పనికొస్తున్నాయి మీకు?
సార్ చేస్తాను.
పనికొస్తున్నాయి.
ఎట్లమ్మా?
అమ్మాయి
ఎట్రా ఎట్రా చెప్పు చెప్పు, ఎట్లా పనికొస్తున్నాయి చెప్పు సార్కి. చిన్న
సార్ మీకు ఒక మ్యాజిక్ సార్ మీకు ఒక మ్యాజిక్ చేసి చూపెడుతున్నాను. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ ఫ్రాక్స్? ఫ్రాక్స్ ఎన్ని ఉన్నాయి లేకపోతుంది సార్?
సార్ ఫిఫ్టీన్ ఉన్నాయి. లెక్క పడుతుంది.
ఎన్ని నువ్వు లెక్క పెట్టు, నేను నువ్వు లెక్క పెడతా, నేను చూస్తాను.
Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sir.
Fifteen ఉన్నాయి సార్. చెప్ప
సార్ కళ్ళు మూసుకోండి ఇప్పుడు.
నువ్వు నువ్వు కళ్ళు మూసుకో, నేను చూస్తా ఉంటా.
కళ్ళు తెరక తిరిగి వస్తా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి లేకబెట్టు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen.
ఒకటి ఏమైంది వస్తా?
ఏమైందని అడుగుతుంది. నువ్వు తినేసావా?
ఇదొక మ్యాజిక్.
ఎస్ తినేసింది,
మింగేసావేంటి?
పొట్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడుంది పొట్లో?
ఏంటిది ఎక్స్ప్లెయిన్ చేయి.
Magic is not real, it is only trick.
What you are done trick?
What is the trick here?
ఏం చేశాడు?
చెప్పు, ఏం చేసావు ట్రిక్?
మార్చాము మార్చాము.
ఆర్డర్ మార్చారు.
ఆర్డర్ మార్చావు.
దాంట్లో ఒకటిగా మాయం అయిపోయిందా?
ఆర్డర్ మారితే మాయమైపోయిందా?
Good good thank you నాన్న,
Good,
Sir.
Thank you.
thank you.
చదువు పిటారాలో ఉన్న అరవై రెండు వస్తువుల్లో ఏడు వస్తువుల యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉందని, వాటిని ఉపయోగించడం వల్ల విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయన్న ఆలోచనతో సమగ్ర శిక్ష వల్ల ఆ ఏడు వస్తువులను కూడా మన రాష్ట్రంలో ఉన్న ముప్పై ఎనిమిది పాఠశాలకి అదనపు టీఎల్ఎంగా ఇచ్చారు సార్. దానివల్ల అందులో ఉన్న ఈ కార్డ్స్ చూడండి సార్, ముప్పై ఎనిమిది వేల పాఠశాలకే సార్.
ముప్పై ఎనిమిది కాదు తల్లి, ముప్పై ఎనిమిది వేల పాఠశాల. ముప్పై ఎనిమిది
అందులో ఇవి ఆల్ఫాబెట్ కార్డ్స్ సార్. ఈ కార్డ్స్ ని భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే ఒకటవ తరగతి చదువుతున్న రెండు లక్షల యాభై ఏడు వేల మంది విద్యార్థుల చేతుల్లో ఈరోజు అవి ఉన్నాయి సార్.
ఏ అంటే
వాటి వల్ల ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆల్ఫాబెట్స్ ని ఈజీగా నేర్చుకొని వాళ్ళకు వాళ్ళగా ఆ కలర్ ఏముంది, ఆ పిక్చర్ ఏముంది అన్న విషయాలు నేర్చుకోవడానికి అవకాశం కల్పించారు సార్. ఈ అవకాశం కల్పించిన మా మంత్రివర్యులు లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, మా సమగ్ర శిక్ష వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్, మా తరపున, మా విద్యార్థుల తరపున కూడా.
thank you మా, thank you మా,
Thank you sir, thank you.
Excellent, excellent, excellent.
thank you మా.
ఏంటమ్మా, ఏం చేస్తున్నారు మీరు?
నమస్కారం సార్.
నమస్కారమ్మా, చెప్పండి.
నా పేరు దివ్యశ్రీ సార్. నేను ఫస్ట్ ఎంపీసీ చదువుతున్నాను.
నా పేరు కుమారి సార్. నేను ఫస్ట్ ఎంపీసీ చదువుతున్నాను.
నా పేరు యశ్వంత్ సార్, నేను సెకండ్ బైపీసీ చదువుతున్నాను.
సార్, ఈ మన ప్రాజెక్ట్ పేరు three D printer. Three D printer అనే నేమ్లోనే ఉంది. త్రీ డైమెన్షన్గా అంటే లెంత్, బ్రెత్, హైట్తోని రియల్ సాలిడ్ ఆబ్జెక్ట్స్ని క్రియేట్ చేస్తుంది సార్ ఇది. ఇది మనకి డైలీ లైఫ్లో చాలా యూజెస్ అవుతాయి సార్.
సార్, ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే మన ఐడియాస్ని డిజైన్ చేసుకొని మన ఐడియా, మన బ్రెయిన్లో ఉన్న ఐడియాస్ రియల్ సాలిడ్ రూపంలో క్రియేట్ చేస్తుంది సార్. మనం దీన్ని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు సార్. మెడికల్ పర్పస్గా కూడా యూజ్ చేయొచ్చు సార్. నర్సింగ్స్ ఉంటారు కదా సార్, కొత్తగా నర్సింగ్లో జాయిన్ అయ్యే వాళ్ళు మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క పార్ట్ని తెలుసుకుంటారు కదా సార్. ప్రతి ఒక్క పార్ట్ని తెలుసుకోవాలంటే దీ దీన్ని డిజైన్ చేసి దీంట్లో క్రియేట్ చేయడానికి అవుతుంది సార్. గూగుల్లో థింకర్ కార్డ్ అనే థింకర్ కార్డ్ అనే వెబ్సైట్ ఉంటుంది సార్. ఆ వెబ్సైట్ నుంచి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనకు నచ్చిన డిజైన్ చేసుకోవచ్చు సార్. నచ్చిన డిజైన్ చేసి ఈ పెన్ డ్రైవ్లో ఉన్న సిమ్ కార్డు ఉంటుంది సార్. పెన్ డ్రైవ్లో డౌన్లోడ్ చేసి సిమ్ కార్డు ఇందులో పెట్టాలి సార్. ఆటోమేటిక్గా ప్రింట్ అవుతుంది సార్. దీన్ని యూజ్ చేసి బెంగళూరులో సా ఇచ్చేస్తారు సార్. పోస్ట్ ఆఫీస్ కట్టారు సార్. ఇప్పటికీ రన్ అవుతుంది సార్ అది.
ఇంకా చాలా చేస్తున్నారు మీరు. గుడ్.
అవుతుంది సార్.
సార్ ఇది సార్ ఇది
సార్, ఇది ఎందుకు చేసామంటే ఇది మీ విజన్ సార్. మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని మీ ఆలోచన, కోరికని మేము ఇస్తున్న చిన్న కోరిక సార్.
సహకారాలతో
Good, good, good. నా ఆలోచనకు దగ్గరున్నారు మీరు.
సరే సార్.